ఓకేనా?
ఏం ఏం పేరు అన్నా?
నా పేరు గూబ ఎల్లయ్య అండి.
గు- గూబ ఎల్లయ్య. ఏ ఊరు?
మాది వెంకటేశ్వరపల్లె, సన్నూరు విలేజ్, కానీ వెంకటేశ్వరపల్లె ప్రత్యేక గ్రామ పంచాయతీ మాకు.
ఆహా.
ఇక్కడనే ఉంటున్నాం మేము.
మ్మ్.
ఒకటి ఏంటంటే, నాకు ముగ్గురు ఆడపిల్లలండి.
ఏ- ఎంతమంది పిల్లలే? ఎందు- ఈడ ఏం చేస్తారు మీరు?
మేము ఇక్కడ బండ మీద ఒడ్లు కాంట పెట్టడానికి వచ్చేసాం.
కా- ఒడ్డు కాండ పెట్టడానికి వచ్చిన వ్యవసాయం చేస్తావు.
వ్యవసాయం ఉన్నది.
ఆహా. మరి ఇప్పుడు త్వరలో జరగబోయే ఎన్నికలు ఉన్నాయి కదా, దీని గురించి ఏం ఆలోచిస్తా?
త్వరలో ఆలోచించి ఏమున్నది కానీ త్వరలో జనం ఏమనుకున్నారంటే ఒక రెండు లక్షల రుణమాఫీ ప్లస్ కళ్యాణ లక్ష్మికి తులం బంగారం పెడతా అని ఇవన్నీ అన్నారు.
ఆ. ఉమ్. ఉమ్.
జనం ఏం చేసిండు కదా, కేసీఆర్ ఏం చేయలేడు ఇక ఇప్పుడు ఆయన చేసిండు కదా, ఇప్పుడు ఈయన చేస్తాడు కావచ్చు అని అందరూ కొంచెం మొగ్గిళ్ళు, నమ్మిళ్ళు.
ఉమ్. ఉమ్. నమ్మిళ్ళు నమ్మిళ్ళు.
ఎంత ప్రయత్నం చేసినా దయాకర్ రావు ఎన్నిసార్లు ఆరు సార్లు గెలిచినా కూడా ఒకసారి వేసి చూడాలి కొత్తలకు, మనకు అభివృద్ధి జరుగుతుందని అంతే పోయింది.
ఆహా.
కానీ దయాకర్ రావు తప్పు చేసింది ఏం లేదు. ఇక్కడ ఒకసారి పోయినసారి అయినా ఒక్కొక్కసారి ముప్పై లారీలు ఎత్తింది ఇక్కడ, ముప్పై లారీలు ఐకేపీలా.
ఆ. ఆ. ఆ.
ఈ బోనస్ ఇస్తానంటే ఈ ముప్పై లారీలు కాదు అరవై లారీలు బోనస్ లేదు పాలేదు. సన్నోళ్ళకి ఎక్కువ ఉండారు కట్టమే, దొడ్డోళ్ళు నాలుగు ఉండారు, అమ్మలు రాలే, ఇది కాదే మొత్తం రైతులు ఆగమైపోతారు.
ఉమ్. ఉమ్.
కనీసానికి అన్నమాట నెగ్గించుకొని రేవంత్ రెడ్డి గారు ఎందుకు అనవసరంగా ఆయనకు అసలు గెలవడు అనుకోలే. నేను గెలవను, ఈ హామీలన్నీ అయిపోతాయి, కేసీఆర్ మొట్ట చీకాలే, నేను గెలవనని అనుకుని అవి అన్నీ పెట్టిండు.
ఉమ్. ఉమ్.
పెట్టాక ఆయన గెలిచిండు. ఇవాళ పొద్దున్న లేస్తే దెంగుల పడేటాడు ఎవడు, సాపెంద పెట్టాడు, జనం సాపెంద తగ్గుతుంది అనవసరంగా ఆయనకు.
ఆ. ఆ.
ఆ ఏదో ఒకటి చేసి సాధించాలి కానీ అనవసరంగా వీడు వాడు నన్ను చేస్తాను అనుకున్నారా నాకు ఓట్లు, నేనేదో అన్న నాకు వేసిండ్లు, నేను ఏదో చేస్తాను, ఇవన్నీ డ్రామాలు ఎందుకండి?
ఉమ్. ఉమ్. ఆ.
అనవసరంగా ఏదో ఉన్నది చేసి రైతులకు న్యాయం చేయాలని ఉన్న రోజులైనా ఉంటావు కాకుండా కానీ కొంచెం తిట్లు పడకుండా కొంచెం న్యాయంగా ఉండండి.
ఉమ్. ఉమ్.
ఈసారి మాత్రం సుధీర్ రెడ్డి సుధీర్ రావు మాత్రం గెలిచేది ఖాయం, కంపల్సరీ పది సీట్లు వస్తాయి కేసీఆర్కు.
ఉమ్. ఆహా.
కేసీఆర్ ముఖమే చూస్తాను ఇవాళ, సుధీర్ బాబు కాదు, వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, మొత్తం కేసీఆర్ ముఖం చూసే రాష్ట్ర లెవెల్ పాపం ఆయన మస్తు సాయం చేసింది కాబట్టి ఆయన ముఖం చూసి ఆయన చనిపోయిన నాడు కూడా మొత్తం మన గాంధీని ఎట్లా చేస్తారో అట్లా చేసి తీరుతారు జనం అంతా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకటి మా అభిప్రాయం.
ఓకే అండి.